పాకిస్తాన్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకున్నటువంటి టీటీపీ, తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్, ఈ యొక్క మిలిటెంట్ గ్రూప్ అయితే పాకిస్తాన్ సైన్యంపై విరుచుకుపడింది. దాదాపు పదకొండు మంది సైనికులు చనిపోయారు. ఒకేసారి పదకొండు మంది చనిపోయారు. అది కూడా మరికొంతమంది గాయపడ్డారు. వాళ్ళలో కూడా కొంతమంది చనిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో ఎప్పుడైతే ప్రభుత్వాన్ని తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నారో అప్పటి నుంచి పాకిస్తాన్ మీద విరుచుకుపడుతూనే ఉంది టీటీపీ. ముఖ్యంగా పాక్ సైన్యం, పాక్ ప్రజలపైన అయితే దాడులు చేస్తూ ఉంది. ఈ రోజు చేసినటువంటి దాడిలో పదకొండు మంది చనిపోయారు. మొన్న నిన్న కూడా బలూచిస్తాన్కి చెందినటువంటి కొన్ని మిలిటెంట్ గ్రూపులు అయితే పాకిస్తాన్ సైన్యంపై విరుచుకుపడ్డాయి. అలాగే నిన్న పెషావర్ వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ మీద దాడి చేశాయి. ఆ దాడిలో కూడా కొంతమంది గాయపడ్డారు. ఎటువంటి ప్రమాదం జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు. ఇప్పుడేమొచ్చేసి టీటీపీ చేసినటువంటి ఈ దాడికి పదకొండు మంది సైనికులు చనిపోతే పాకిస్తాన్ సైన్యం ఇంతవరకు స్పందించలేదు, పాకిస్తాన్ ప్రభుత్వం స్పందించలేదు. కానీ టీటీపీ మాత్రం ఈ దాడికి మేమే బాధ్యత వహిస్తున్నామని ప్రకటన విడుదల చేసింది.